Rangareddy జిల్లా బాటసింగారంలోని poultry ఫామ్లో బర్డ్ ఫ్లూ సోకడంతో వేల సంఖ్యలో కోళ్లు చనిపోయాయి. ఆ కోళ్లను పరిశీలించిన అధికారులు శాంపిల్స్ని భోపాల్లోని National Institute of High Security Animal డిసీజెస్కు పంపించారు. ఆ కోళ్లకు H5N1 virus సోకిందని సైంటిస్టులు ధృవీకరించారు. దీంతో సదరు poultry ఫామ్లోని దాదాపు 10,000 కోళ్లను చంపేసి జేసీబీ సాయంతో పూడ్చిపెట్టారు. ఆ ఫామ్ను సీజ్ చేయడంతో పాటు అబ్దుల్లాపూర్ మెట్ ప్రాంతాల్లో కోళ్లు, గుడ్లు అమ్మకుండా నిషేధం విధించారు. దాదాపు 10 కిలోమీటర్ల పరిధిలోని poultry ఫామ్స్ను అధికారులు సందర్శించి బర్డ్ ఫ్లూ నివారణ చర్యలు చేపట్టారు. బర్డ్ ఫ్లూ సోకినట్లు నిర్ధారణ అయిన poultry ఫామ్లను అధికారులు గుర్తించి ఫ్లూ సోకిన కోళ్లను చంపి పూడ్చిపెడతారు. షెడ్ను శానిటైజ్ చేయడంతో పాటు హైపోక్లోరైడ్తో క్లోరినేషన్ చేసి మూసివేసి సీజ్ చేశారు. కిలోమీటర్ రేడియస్లో ఫ్లూ నివారణ చర్యలు చేపడతారు. 3 నెలల వరకు సదరు ఫామ్ను క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత డాక్టర్లు, అధికారులు ఫ్లూ లేదని నిర్ధారించిన తర్వాతే తిరిగి పౌల్ట్రీని తెరిచేందుకు అనుమతినిస్తారు. ఇక చనిపోయిన కోళ్లకు ఒక్కో దానికి 130 రూపాయల చొప్పున పరిహారం కూడా అందిస్తారు. ఈ పరిహారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరో 50% చొప్పున భరిస్తాయి.